మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి ఎప్పుడైనా జ్వరము, రొంప, జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి వచ్చినప్పుడు స్కూల్ పోతుందని వెంటనే ఏదో ఆహారం పెట్టేసి మందులు ఇచ్చేసి పంపించేస్తూ ఉంటాం. మరి పిల్లలకి అలా చేయటం వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. పిల్లలకి ఫాస్టింగ్ అలవాటు చేస్తే ఇలాంటి సందర్భాల్లో చాలా మంచిది. సమ్మర్ హాలిడేస్లో పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు జ్వరము, రొంప, జలుబు, దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి ఏ వచ్చినా కానీ ఇంట్లో ఖాళీగా ఉంటారు కాబట్టి ఎనిమా చేసేసి ప్రేగుల్ని క్లీన్ చేసేసేయండి. ఒకరోజు రెండు రోజులు, ఒకరోజు రెండు రోజుల పాటు ఆహారం పెట్టకుండా తేనె నిమ్మరసం నీళ్లు కలిపిచ్చేసేయండి. ఒక గ్లాసు నీళ్ళల్లో 3-4 స్పూన్లు తేనె, ఒక చెక్క నిమ్మరసం కలిపి ఇవ్వండి. కొబ్బరి నీళ్లు ఇవ్వండి. ఇట్లా 2 డేస్ పాటు పిల్లలకి తేనె నీళ్లు, కొబ్బరి నీళ్లు, మంచినీళ్ళని త్రాగిస్తూ కనుక పొట్ట మార్చడం అలవాటైతే ఇంత సింపుల్గా ఫీవరు, ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయి. కాబట్టి వాళ్ళకు ఒక హ్యాబిట్గా అయిపోయి ఎప్పుడు వాళ్ళు ఏ తేడా వచ్చినా ఫాస్టింగ్నే మెడిసిన్ లేకుండా ఉపయోగించుకోవడానికి అలవాటు పడతారు.